Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 49వ అధ్యాయము 13వ వచనం. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానము, తన జనుల యందు జాలిపడి ఓదార్చి ఉన్నాడనే వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడు. లోకంలో కొన్ని రకాల పరిస్థితులను చూసినప్పుడు మనకు కూడా జాలి కలుగుతుంది కదా. ఎవరైనా కుటుంబంలో తమ సొంత వారిని కోల్పోయి హృదయ విదారకంగా ఏడుస్తున్నప్పుడు జాలిపడిపోతూ ఉంటాం. రోడ్ల మీద అంగవైకల్యంతో ఉన్నవారిని చూసినప్పుడు, హాస్పిటల్స్లో బెడ్స్ మీద ఉన్నవారిని చూసినప్పుడు, రకరకాల పరిస్థితుల్లో ఉన్నవారిని చూసినప్పుడు మనకి జాలి కలుగుతుంది. కానీ వారిని మనం ఏ రీతిగా ఓదార్చలేము, వారికి ఏ రీతిగా మనం సహాయం చేయలేము. కానీ మన జీవితంలో మనం ఎలాంటి పరిస్థితుల్లో కృంగి ఉన్నామో ఆ ప్రతి పరిస్థితుల్లో మనల్ని చూసి జాలిపడే దేవుడు. లోకంలో ఇంకొక రకమైన మనుషులను కూడా చూస్తాం కదా, ఏమాత్రం కూడా జాలి పడకుండా కఠినముగా వ్యవహరించే వ్యక్తులు మనం మన జీవితంలో చూస్తూ ఉంటాం. అది కుటుంబంలో కావచ్చు, చేసే ఉద్యోగాల దగ్గర కావచ్చు, పనుల విషయంలో కావచ్చు, అట్లాంటి వ్యక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. మనకు అనిపిస్తుంది, నా పరిస్థితిని చూసి వీరికి జాలి కలగడం లేదా అని బాధపడుతూ ఉంటాం. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో కృంగి ఉన్నావు? నీ కుటుంబ సమస్యలను బట్టి సతమతమవుతున్నావా? చాలా వేదనతో నిండి ఉన్న పరిస్థితుల్లో నీవు ఉంటున్నావా? ఆర్థికంగా దిగజారిపోయిన స్థితిలో నీవు ఉన్నావా? నీ జీవితంలో కలిగే పరిస్థితులను బట్టి నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నేను ఒక దురదృష్టవంతుణ్ణి, నేను ఒక దురదృష్టవంతురాల్ని అని నిరాశ చెంది ఉన్నావా? నీ ముందున్న ప్రతి సమస్యలు కొండల వంటివిగా నీకు కనబడుతూ ఆ సమస్యలు ఎన్నటికీ తీరవు అనే వేదంతో నీవున్నావా? అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు కలిగి ఉన్న ప్రతి పరిస్థితుల్లో నువ్వు పొందుతున్న ప్రతి శ్రమను చూసి నీ యందు జాలిపడే దేవుడు నీకున్నాడు. ఆయన వైపు నువ్వు చూడగలిగితే ఆయన నిన్ను ఓదార్చడమే కాదు, నీకున్న ప్రతి పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపిస్తాడు. నువ్వు మనుషుల జాలి కొరకు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మనుషుల కనికరం కొరకు ఆరాటపడిన అవసరం లేదు. నన్ను చూసి వీరికి కనికరం కలగట్లేదు, జాలి కలగట్లేదని నువ్వు బాధపడిన అవసరం లేదు. ఎందుకంటే వారి జాలి, వాళ్ళ కనికరం నీకు ఏమాత్రం ఉపయోగకరం కాదు. కానీ దేవుడు నీ యందు జాలిపడి నిన్ను ఓదార్చడమే కాదు, నీకున్న ప్రతి సమస్యల్లో నుంచి కూడా విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నా జీవితంలో నా ప్రతి పరిస్థితుల్లో నన్ను విడిపించే దేవుడు ఉన్నాడని దేవుని స్తుతించు. దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో నీ బిడ్డలు కృంగిపోయిన పరిస్థితుల్లో, నిరాశల్లో, ఆవేదనలో, ప్రభువా నా తండ్రి భయంకరమైన సమస్యల్లో కూరుకుపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. వారందరికీ విడుదలనిచ్చి సమాధానం దయచేసి సంతోషాన్ని ఇచ్చి ప్రభువా వారి కుటుంబాల్లో గొప్ప రక్షణ కార్యం జరిగించి దీవించమని వేడుకుంటూ ఉన్నాం. నాయన, వారికి కలిగిన ప్రతి పరిస్థితుల్లో మీరే సహాయం చేసి వారికి తోడుగా ఉండమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.